జిందాబాద్ CPI. రోడ్డు మరమ్మతులు చేపట్టి ప్రజల ప్రాణాలను కాపాడాలి.
అయ్యా కామ్రేడ్స్, మరి అదేవిధంగా ఆర్ఎన్బి అధికారులు లక్షల్లో జీతాలు తీసుకుంటూ కనీసం ఆర్ఎన్బి కార్యాలయం కూడా కనీసం వచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా చోడవరంలో మరి గౌరవరం రోడ్డు కానివ్వండి, అలాగే పిఎస్పేట రోడ్డు కానివ్వండి, ఇప్పుడు మన విజయనగరం పేట బ్రిడ్జి దగ్గర సుమారుగా అప్పుడే సంవత్సరం కాలం అవుతా ఉంది, మా బ్రిడ్జి కూలిపోయింది. అధికారులు నిర్లక్ష్య ధోరణితోనే ఈరోజు ఉన్నారు. ఏదైతే ఈ అధికారులు మరి నిద్రమత్తులో లేగాలి. మరి అదే పద్ధతిలో మరి వెంకన్నపాలెం వెళ్ళే దారిలో ఇరుకు మోతాల మీద రక్షణ గోడలు లేక నిరంతరం ప్రమాదాలు గురవుతున్నా సరే అధికారులు స్పందించట్లేదు. ప్రతిరోజు కూడా నిత్యం కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని ఆర్ఎన్బి అధికారులు మరి నిద్రమత్తులో లేచి ఏదైతే మరి మన గౌరవరం రోడ్డు కానివ్వండి, అదే నర్సీపట్నం భీమునిపట్నం రోడ్డు కానివ్వండి, పిఎస్పేట రోడ్డు కానివ్వండి, అన్నీ మరమ్మతులు చేపట్టాలి. మరి అధికారులు మరమ్మతులు చేపట్టకపోయినా సరే నిరంతరం మరి ఆటోల మీద ప్రయాణం చేస్తూ ఉంటే ఆటోలకి అక్రమంగా కేసులు రాసి మరి కేసులు బనాయిస్తూ ఉన్నారు. ఈరోజు ఆటో డ్రైవర్లు పూర్తిగా రోడ్లు పాడైపోయి కేసులు కట్టి పూర్తిగా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో తప్పకుండా ఈ అధికారులు నిద్రమత్తులకు బయట లెగాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన జిల్లా సహాయ కార్యదర్శి గారు రాజాన్ ధర్మబాబు గారిని మాట్లాడవలసి కోరుతున్నాం.
చోడవరం వచ్చే రోడ్డు కానీ, చోడవరం నుండి నర్సీపట్నం వెళ్ళే రహదారులు కానీ పూర్తిగా దెబ్బతిన్నాయి. కనీసం నడవడానికి కూడా అనుకూలంగా లేనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎక్కడ చూసినా సరే గొత్తులు గొత్తులుగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మన అప్పలా చెప్పినట్టు పదాలు కూడా రక్షణ గోడ కోల్పోయి ఎటువైపు ఏ క్షణంలో వంగినా సరే ప్రమాదం జరిగే పరిస్థితులు వచ్చినాయి. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ప్రజల పాలన పట్టించుకోకుండా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశాడు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే తక్షణమే రోడ్లు మరమ్మతులు చేపట్టి ప్రజలకు మెరుగైనటువంటి రవాణా సౌకర్యం కోసం రోడ్లు నిర్మిస్తామన్నారు. ఆ రోజు రోడ్లు పడినటువంటి రోడ్ల దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకున్నారు. ఈ రోజున్న అధికార పార్టీ నాయకులు ఆ రోజు రోడ్ల దగ్గరికి వెళ్ళి రోడ్ల దగ్గరికి సెల్ఫీ తీసుకొని ప్రజలకు అన్యాయం చేస్తున్నారు.
కొంచెం తీసుకెళ్ళి లేటుగా కొంచెం తీసుకెళ్ళాలి ఏంటి దానిలో
ప్రజలకి మంచి సౌకర్యం అందించలేదు, రోడ్డు నడవడానికి అనుకూలంగా లేదు, బండి నడవడానికి అనుకూలంగా లేదు, నడిపి నీరు తీసుకొస్తే ఇక్కడే డెలివరీ అయిపోతుందని చెప్పారు. మీరు చెప్పిన మాటలు ఎప్పుడైనా సరే నమ్మండి అని చెప్పి కూటమి నాయకులు మనం విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తక్షణమే రోడ్లు మరామతులు చేపట్టి ప్రజలకి మంచి సౌకర్యం కల్పించాలి.
కొంచెం ఉండకపోతున్నా అక్కడ 10 నిమిషాలు ఆపుతారు, అది మాట్లాడేది ఎవరో వచ్చి ఇలా మాట్లాడదు ఒప్పుకుంటారు.
మేము అడిగాము, ఎస్ఐ గారు ఇప్పుడే అడిగారు మమ్మల్ని, సార్ ఇలా కట్టడం చాలా నేరం, ఇది అఫెన్స్, క్రిమినల్ చేస్తా ఉన్నారు.
లేకపోతే అయిపోయింది అంతే, అయిపోయింది. ఒక అయితే
నేను చెప్పాను ఎస్సీ గారికి, సార్ కలెక్టర్ గారికి ఎఫెన్సే, కానీ మేము బండి కొనుక్కున్నప్పుడే మాకు రోడ్డు ట్యాక్స్ వేస్తున్నారు కదా, మాకు రోడ్డు సౌకర్యం సక్రమంగా మీరు సౌకర్యం కల్పించలేనప్పుడు అది కూడా ఎఫెన్సే కదా, దాని మీద కేసు పెట్టాడు సార్ అని చెప్పి ఎస్సీ గారు చెప్తే 3 అడుగులు వెనక్కి జరిగిపోయాడు. కాబట్టి ఈ ప్రభుత్వం తక్షణమే కేసు పెట్టవలసి వస్తే ఆర్అండ్బి అధికారుల మీద, ప్రభుత్వం మీద పెట్టాలా. మనం బళ్ళు కొన్నప్పుడు మన దగ్గర ట్యాక్స్ తీసుకున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఎందుకు మనకు రోడ్డు సౌకర్యం కల్పించలేదు? కాబట్టి కల్పించడం నేరం, నేరం చేస్తూ ప్రభుత్వం మీద కేసులు పెట్టాలా. మనం అడుగుతున్న హక్కు మీద కాదు. కాబట్టి మనం ఎక్కడైనా సరే జాగ్రత్తగా ప్రజల పక్షాన్ని, ప్రజల సౌకర్యానికి అవసరమైనటువంటి రోడ్లు కావాలని చెప్పి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు చోడవరంలో ప్రజాపక్షాన, ప్రజల పక్షాన CPIగా మనం ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇందులో పాల్గొన్న మీ అందరికీ ధన్యవాదాలు. అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.